జన్మదిన శుభాకాంక్షలు. ముక్కు సూటితనం, ఆరడుగుల మంచితనం, సార్ అన్న పదానికి కరెక్ట్ గా సూటయ్యే స్వభావం, రాజకీయాల్లో జగన్ మెచ్చిన నాయకుడు, జనం మెచ్చుకుంటున్న సేవకుడు శ్రీ MLC Parvathareddy Chandrasekhar Reddy గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఖలీల్ అహ్మద్ గారు, వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హంజా హుస్సేని గారు, వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ కరీముల్లా గారు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, 42వ డివిజన్ కార్పొరేటర్.
ఈరోజు ప్రతిపక్షంలో కూడా ఇంతమంది ప్రజాభిమానంతో వైఎస్ఆర్సీపీ నగర ఇన్ఛార్జిగా జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను దీన్ని సెలబ్రేషన్స్ అనే ఇంకోటనే అనుకోను, నేను ఒక బాధ్యతగానే తీసుకుంటాను. ప్రజలు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎంత అభిమానంగా, ఎంత నమ్మకంతో ముందుకు వస్తూ ఉన్నారో ఆ నమ్మకానికి తగ్గట్టుగా మనం పనిచేయాలా. అలానే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మంచి లీడర్ మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి నేను నా వంతుగా నేను ఎంతవరకు మ్యాక్సిమం కష్టపడగలను అంతవరకు ప్రయత్నించాలన్నది నా ఆలోచన. కాలేజీలో ఉన్న, ఆ తర్వాత రెడ్ క్రాస్లో ఉన్న, ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్న, ఫుల్ టైం సిన్సియర్గా కమిట్మెంట్గా పనిచేయడమే మొదటి నుంచి కూడా అలవాటు. మరి ఈరోజు ఇంత తక్కువ సమయంలోనే పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా వారి మనసులకు దగ్గర కావడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే ప్రతిపక్షంలో ఉన్న అన్ని రోజులు కూడా వారి పక్షా నుండి వారి గొంతుకగా ముందుకు నేను వెళ్ళడానికి కానీ, వారి సమస్యలను ముందుకు తీసుకెళ్ళడానికి కానీ, వారు ఇచ్చినటువంటి అభిమానాన్ని తప్పకుండా భవిష్యత్తులో నిలబెట్టుకోవడంతో పాటు పార్టీకి nellore అంటే వైఎస్ఆర్సీపీ అడ్డా అనే విధంగా nellore నగరంలో వైఎస్ఆర్సీపీని ఈ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి యొక్క ఆశీస్సులతో కానీ వారి యొక్క నమ్మకంతో ముందుకు తీసుకెళ్తారని తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకులు పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి బర్త్డే పుట్టినరోజు. దీని సందర్భంగా ఇక్కడ వేలాది మంది జనాలు వచ్చి బ్లడ్ క్యాంపు కానీ, ఇక్కడ కేకులు కోయడం కానీ, శాలువాలు కానీ అందరికీ ఇక్కడ ఒక పండగలాగా ఉంది ఈరోజు. ఇలాంటి పుట్టినరోజులు సారు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుతూ ఈ nellore సిటీకి తొందరలోనే మా చంద్రశేఖర్ రెడ్డి గారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇంకా పెద్ద పండగగా ఇంకా మేము చేస్తామని చెప్తున్నాము.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం nellore సిటీ గడ్డలో ఒక పండగ వాతావరణం నెలకొంది.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా నెట్టుకోకుండా నిదానంగా వన్ బై వన్ సార్ని కలవచ్చు, బయటే కలవచ్చు, బయటకే వస్తున్నారు సారు.
అదేంటంటే మన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వేలాది మందితో మన చంద్రశేఖర్ రెడ్డి గారి ఆఫీసులో మన వైఎస్ఆర్సీపీ ఆఫీస్లో అంగరంగ వైభవంగా పుట్టినరోజు పండగ జరుపుకుంటా ఉన్నారు అందరూ.
దయచేసి అందరూ కూడా బయటే ఉంటే వన్ బై వన్ కలవచ్చు, వన్ బై వన్ కలవచ్చు, అందరూ బయటే ఉండండి.
ఒక పక్క ఏమో యువత, ఒక పక్క ఏమో పెద్దలు, ముసలి వాళ్ళు, యంగ్ పీపుల్ ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా వచ్చి అంగరంగ వైభవంగా ఇక్కడ పుట్టినరోజు శుభాకాంక్షలు సార్కి తెలియజేశారు. మరి ముఖ్యంగా ఇక్కడ బ్లడ్ క్యాంప్ కూడా జరుగుతూ ఉంది. వేలాది మంది వచ్చి ఇక్కడ బ్లడ్ క్యాంప్ సార్ కోసం పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా సార్ గురించి ఒకటి చెప్పుకోవచ్చు, పేదల కోసం, కార్మికుల కోసం, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, వర్ణాలకు వర్గాలకు అతీతంగా ఒక పవిత్రమైనటువంటి రాజకీయం చేసే వ్యక్తి మన nellore సిటీ గడ్డలో ఎవరైనా ఉన్నారు అంటే ఒక చంద్రశేఖర్ రెడ్డి గారే మనం పూర్తిగా సూటిగా చెప్పుకోవచ్చు. మరి సార్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.